హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిరి బ్లాగ్స్ నుంచి వస్తున్నాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ షిరిడీలో అయితే ఉన్నాను. షిరిడీ నుంచి ఔరంగాబాద్కి వచ్చి మినీ తాజ్ మహల్, సేమ్ తాజ్ మహల్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే తాజ్ మహల్కి వస్తున్నాం, చూసేద్దాం. Let's go. చూడండి ఫ్రెండ్స్, తాజ్ మహల్, మినీ తాజ్ మహల్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎంట్రన్స్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. వ్యూ చూపిస్తా కింద. వ్యూ అయితే సూపర్ ఉంది. చూడండి వ్యూ ఇలా ఉంది. వ్యూ అక్కడ నుంచి చూస్తే కూడా సేమ్ ఇలానే ఉంటుంది. అక్కడ పోనీకుందో లేదో చూడాలి, చూద్దాం పదండి. ఇది మీమీబర్ మక్బర్ ఫౌంటైన్ అండి. బీబీకా నాకు సరిగ్గా అర్థం కావటం లేదు. ఇలా ఫౌంటైన్ ముందరే తాజ్ మహల్ ఉంటుంది. ఇలా చూపిస్తా పదండి లోపల.
ఇక్కడ అందరూ కాయిన్స్ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు?
ఇక్కడ అందరు కాయిన్స్ వేస్తున్నారు. ఇక్కడైతే ఎంట్రన్స్. ఇలా లోపల చాలా చల్లగా ఉంది, బయట వేడిగా ఇక్కడైతే అందరు కాయిన్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. కాయిన్స్ నోట్స్ వేస్తున్నారు. ఇక్కడ ఒక సమాధి ఉందంట. చింటో హాయ్ చెప్పు.
అక్కడ మా డాడీ కూడా వీడియో తీస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా తాజ్ మహల్. షాజహాన్ ఆగ్రాలో రియల్ అయిన తాజ్ మహల్ కట్టించారు. అది వాళ్ళ భార్య కోసం కట్టించారు. వాళ్ళ కొడుకు షాజహాన్ వాళ్ళ కొడుకు కట్టించారు. షాజహాన్ వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య కోసం ఈ డూప్లికేట్ అంటే మినీ తాజ్ మహల్ కట్టించారు. సో అర్థమైంది కదా ఈ చరిత్ర, మినీ తాజ్ మహల్ చరిత్ర. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మళ్ళీ వేరే వీడియోలో మనం ఎల్లోరా కేవ్స్ చూద్దాం. Okay, bye.